శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకారస్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వతం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల 19వ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ 19వ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ రాశి సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు, శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది. తదుపరి మీనరాశి. గురుడు శుక్రుడు ఇరువురు కూడా మిథున లగ్నంలో ఉండడం, అందులో మీనరాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. మీరు ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ఇప్పుడు ఖచ్చితం అనేటువంటి విషయం తెలుసుకుంటారు. మీరు ఎవరి మీద కూడా ఆధారపడకుండా సొంత వ్యాపారాన్ని ప్రారంభం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. అది కూడా ఆగస్టు 28వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 8వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటువంటి వారు కానీ, వ్యాపారం ప్రారంభం చేసేవారు కానీ, భూ సంబంధ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారు కానీ మీనరాశిలో వారు ఖచ్చితంగా ఆగస్టు 25 తర్వాత ప్రారంభం చేయండి, మంచి ఫలితాలు లభిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో కనుక శ్రీకారం చుట్టుకోండి. విదేశాలకు వెళ్ళడానికి వాతావరణాలు అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. ఇక ఎప్పటి నుంచో మూర్ఖులు నీచులతో మీ స్నేహం ఏదైతే ఉందో ఆ స్నేహం అనేది విడి మీరు మంచి వారితో కలవడం అనేటువంటిది ఆగస్టు 18వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరుగుతుంది. దీనివల్ల నీలో మార్పు జరుగుతోంది, నువ్వు కూడా ఏదోటి సాధించగలవని మాకు నమ్మకం ఉంది అని మీ యొక్క పెద్దవాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే రాజకీయంలో ఉన్నటువంటి వారికి కాస్త ఇబ్బందులు కలుగుతున్నాయి. శుక్రుడు నీచయుక్తంలో కేతువును చూస్తున్నాడు. దీనివల్ల జనాల్లో ఆకర్షణ అనేది కొంచెం తగ్గుతుంది. కానీ మీ కేడర్కి ఎటువంటి ఇబ్బందులు కలగవు. మీ స్థాయి, మీ పదవి అలాగే ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గుతుంది. దీనివల్ల చదువుకోవడం, దీంతో పాటుగా ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం, అందరి మంచి వ్యవస్థ రావడం అనేది జరుగుతుంది. చదువు మీద కాస్త శ్రద్ధ అనేటువంటిది తగ్గుతుంది. అయితే బంగారు ఆభరణం కానీ లేదా స్థిర ఆస్తులు కానీ అమ్మేసుకోవడం జరుగుతుంది. వీరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశిలో ఉన్నటువంటి ఆడవారు మీ యొక్క మాట తీరు పెరుగుతుంది. దీనివల్ల మీ నిర్ణయం ఏదన్నా సరే ఎదుటివారికి మొహం మీద చెప్పడం వల్ల అమ్మయ్య నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను చెప్పాలనుకుని చెప్పేశాను అని మానసిక ఆందోళన చెందకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం మీకు కలుగుతూ ఉంటుంది. అయితే మీనరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ముక్కుకు సంబంధించి కానీ గొంతుకు సంబంధించి కానీ ఇబ్బందులు అనేటువంటి ఆగస్టు 28వ తారీఖు నుంచి సెప్టెంబర్ 9వ తారీఖు మధ్యలో జరుగుతుంది. సర్జరీ జరిగేటువంటి అవకాశం 88% కలుగుతుంది. ఈ యొక్క మీనరాశి వారు నిత్యము కూడా మహాదేవి అయిన మహాని దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిది. మీనరాశిలో ఉన్నటువంటి వారు గురుడు శుక్రుడు మిథున లగ్నంలో చూస్తూ ఉండడం వల్ల అందరి నీచయుక్తంలో చంద్రుడు, స్వక్షేత్రంలోంచి శనీశ్వరుడు, రాహు మూల త్రికోణం నుంచి చూడడం వల్ల మానసికమైన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీనరాశి వారు మీరు ఉన్నతమైన స్థితిగతులు మార్చుకోవడానికి, మీ యొక్క అవకాశాలు అందిపుచ్చుకోవడానికి దుర్గాదేవి ఆరాధన మాత్రమే ప్రధానం. అయితే మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను వివరించిందంతా కూడా కేవలం గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరిగింది.